Chittoor update news కి స్వాగతం.
మైనర్లు వాహనాలు నడిపితే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని ట్రాఫిక్ సిఐ నిత్యబాబు హెచ్చరించారు. ఆదివారం ఉదయం మీడియాతో మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం చెర్లోపల్లి వద్ద ముగ్గురు మైనర్లు త్రిబుల్ బైక్ రైడ్ చేసి మృత్యువాత పడ్డారన్నారు. లైసెన్సులు లేకుండా వాహనాలు నడపడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, 18 సంవత్సరాల లోపు మైనర్లకు వాహనాలు ఇవ్వడం ఇవన్నీ చట్టరీత్యా నేరం అన్నారు. ప్రజలు ప్రమాదాల నివారణకు ట్రాఫిక్ పోలీసులతో సహకరించాలని కోరారు.
రైట్, జిల్లా ఎస్పీ, చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ ఐపీఎస్ చంద్ర సారు ఉత్తర్వుల మేరకు మేము విస్తృతంగా వాహనాల తనిఖీలు చేస్తున్నాము.
మైక్ నవ్వుతుంది.
ముఖ్యంగా ఈ మైనర్ పిల్లలు, 18 సంవత్సరాల లోపల పిల్లలు ఎక్కువగా వాహనాలను నడుపుతూ ఉన్నారు.
డౌన్ பண்ணு మైక్.
ర్యాష్ డ్రైవింగ్ చేయడము, త్రిబుల్స్ పోవడము, నలుగురు వెళ్ళడము, సెల్ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళడము ఇలా చేస్తున్నారు. ఇది తల్లిదండ్రుల తప్పిదము. పిల్లల్ని గారాబం చేసే ఉద్దేశంతో వాళ్ళకి మోటార్ సైకిళ్ళు, కార్లు ఇలా ఇచ్చి పంపిస్తున్నారు రోడ్లపైకి. యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. రీసెంట్గా తాలూకా లిమిట్స్లో ముగ్గురు మైనర్ పిల్లలు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఇది బాధాకరము. కాబట్టి ప్రజల ప్రయోజనార్థము మేము గట్టిగా వాహన తనిఖీలు చేస్తాము. అందులో కనుక మైనర్లు కనుక పట్టుబడినట్టయితే తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాము. వాళ్ళను ప్రతి వారం పిలిపిస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము. ఇది మారకపోతే ఖచ్చితంగా మా కొత్త చట్టం ప్రకారము భారీగా పెనాల్టీలు విధించడం జరుగుతుంది.
నవ్వుతు మైక్.
ఎవరైతే పిల్లలకి బైకులు ఇస్తారో వాళ్ళ యొక్క వాహనాల యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 25,000 రూపాయలు వాహనం ఇచ్చినటువంటి వాళ్ళకి పేరెంట్స్కి జరిమానా విధించే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా మైనర్స్ పిల్లలకి 25 సంవత్సరాలు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందే అర్హతను కోల్పోతారు. కాబట్టి దయచేసి 18 సంవత్సరాల లోపల పిల్లలకి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వద్దండి. అది వాళ్ళ ప్రమాదానికి గురైతే కాళ్ళు చేతులు విరగడము, కోమాలోకి వెళ్ళడము, లేదంటే చనిపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా ఉపయోగం ఉండదు. మేము పోలీసులము మంచి ఉద్దేశంతో చెప్తే కూడా మేము ఏదో హరాస్ చేస్తున్నట్టు ఫీల్ అయ్యి నెగిటివ్ ఫీలింగ్ పెట్టుకుంటున్నారు. కానీ మేము ఎందుకోసం చేస్తున్నాం అనేది అర్థం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. పిల్లలకి 18 సంవత్సరాల లోపల పిల్లలకి వాహనాలు ఇవ్వద్దండి. అదేవిధంగా మొబైల్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నారు, వాహనాలు నడుపుతున్నారు. దయచేసి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏవి కూడా వాహనాలు నడిపేటప్పుడు ఉపయోగించద్దండి. దానికి కూడా 2000 లేదా 4000 జరిమానా విధిస్తాము. అదేవిధంగా త్రిబుల్స్ నలుగురు అలా వెళ్తున్నారు, ఇది మంచిది కాదు. ఎందుకంటే మీరు డ్రైవింగ్ చేసే వాళ్ళకు కంఫర్టబుల్గా ఉండదు. దాంతో ప్రమాదానికి గురయ్యే అవకాశము చాలా వరకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు త్రిబుల్ రైడింగ్ వెళ్ళొద్దండి. లైసెన్స్ లేని వాళ్ళకు వాహనాలు ఇవ్వద్దండి. మైనర్లకు వాహనాలు ఇవ్వద్దండి. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి. ప్రతి ఒక్కరు లైసెన్స్ లేని వాళ్ళు ఎల్ఎల్ఆర్కి అప్లై చేసుకొని లైసెన్స్ అవి తీసుకోండి. ఇక మీదటి నుంచి ప్రమాదాలు జరగకోకుండా చూడడం మాత్రం మా బాధ్యత. ప్రతి ఒక్కరికి రోడ్లు సేఫ్గా ఉండాలి. అందుకోసం గట్టి చర్యలు తీసుకుంటాము. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.